Guntur old club రోడ్లోని మానస హాస్పిటల్లో ఒక ఎంబీబీఎస్ డాక్టర్ గారు సైకాలజిస్ట్ లైఫ్
ఇప్పుడు
మీ చెల్లికి మొబైల్ ఫోన్ ఉందా అండి?
లిఖితపూర్వకంగా చేసి
మొబైల్ ఫోన్ లేదండి ప్రస్తుతం.
అంటే అఘోరితో
రెడీ బ్యాక్ బ్యాక్
ప్రస్తుతం తన దగ్గర ఏ మొబైల్ లేదండి.
అఘోరితో వెళ్ళడానికి కారణం మీరే అంటే ఏం చెప్తారు?
నేను కాదండి కారణం. నేను ఎవరైనా సరే ఏ ఎవరు పంపిరండి, ఎవరు పంపిరండి, మేము పెట్టలేదండి.
ఎందుకంటే అఘోరిని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకున్నది మీరే కాబట్టి.
తనే తీసుకొచ్చింది అర్ధరాత్రి పూట సడన్గా.
ఆ, మీ మీ మీరు ఆ, ఒక ఒక దాంట్లో ఒక వీడియోలో ఏం చూపించారంటే బీర్లు తాగింది, సిగరెట్లు తాగింది అని చూపించారు కదా, అవి మీరు కొనుక్కొచ్చారా లేదంటే aghori వైన్స్
అవునండి, నేనే నేనే తీసుకొచ్చాను,
నేను నలభై ఎనిమిది వేల రూపాయలు పెట్టి
కొనుక్కొచ్చారా?
నేనే తీసుకొచ్చాను, మేమే తీసుకొచ్చామండి.
ఖర్చు పెట్టి తెచ్చానండి.
ఆ!
మీరే తెచ్చారు కదా.
మరి మరి ఒక మనిషొచ్చి ఇవాళ ఇంట్లోని చుట్టం చూపుగానే వచ్చి మందు, సిగరెట్లు తెమ్మని చెప్పి మీ చే- మీ చేతి ఇవన్నీ తెప్పించుకున్నప్పుడు మీకు ఎక్కడ అనుమానం రాలేదా?
చుట్టం చూపు కాదండి.
అసలు ఆ విధంగా మీరు ఎందుకు ఇవ్వాల్సొచ్చింది?
ఒకసారి గొడవ అయ్యి అని చెప్పి పంపించేసామండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తూ
ఒకసారి గొడవ పంపించేసి.
మీరా మీరా
పోలీసు వారు పోలీసు వారిని కొంచెం వాళ్ళ మీద తిరగబడి ఒక జర్నలిస్ట్ని, పత్రికా జర్నలిస్ట్ని కాలు కొట్టి ఇచ్చేస్తే మా అమ్మాయి ప్రియదర్శిని కాలేజీలో బీటెక్ చదువుతుంది.
ఉమ్.
బీటెక్ చదువుతూ కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇట్లా lady aghori హల్చల్ చేస్తుందని చెప్పి తెలిసి పప్పా నేను వెళ్ళి చూసేస్తాను ఒకసారి అని అంది. ఆమె టూ వీలర్ ఉంది. ఆ టూ వీలర్ వేసుకొని వెళ్ళి చూస్తే అక్కడ పోలీసు వారు ఏమన్నారంటే, అమ్మాయి ఇంతమంది ఆడ లేడీస్ ఉన్నారు, ఆమె బట్టలు కూడా తీసి పక్కన పడేసింది, ఎవరైనా ధైర్యవంతులు ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అని చెప్పి అన్నారు. అయితే నా కుమార్తె మొదటి నుంచి ఒక ధైర్య సాహసాలు పెంచాను. ఆమె కొంచెం కొంత కొంతకాలం కరాటేగా నేర్పించాను. అయితే ఆ ధైర్య సాహసాలతో వెళ్ళి ఆమె బట్టలు కట్టి కట్టినాక ఆ పోలీసులు ఏమన్నారంటే, దయచేసి అమ్మ నువ్వు చిన్న పాప అయినా సరే ధైర్యం తెలియవు, కొంచెం అదే చేతులతో మా పోలీసు వ్యాన్ ఎక్కిస్తామని చెప్పి పోలీసు వ్యాన్ ఎక్కించి ఆ మా అమ్మాయిని ఆమెతో ఆమెతో కూడా పోలీస్ స్టేషన్ వరకు తోడుకుని వచ్చింది. పోలీసులు అప్పచెప్పింది మా మా అమ్మాయి.
అంటే ఈ తరుణంలోనే ఆ అమ్మాయి అఘోరికి సంబంధించి కారులో వీడియో చేసి పెట్టింది కదా!
ఆ టైంలో ఆ టైంలో మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ ఫోన్ నెంబర్ తీసుకుని అప్పటి నుంచి ఫోన్ ట్రాపింగ్లో పెట్టింది మా అమ్మాయి.
ఆ అప్పుడేనా? హ్మ్. ఆ! ఓకే.
అయితే ఒకసారి చెన్నై నుంచి వెళ్ళి వస్తూ ఆమె వెహికల్ చెడిపోయిందని ఫోన్ చేసి మా పాపకి, నా వెహికల్ చెడిపోయింది, కారు నాకు రెండు రోజులు ఆశ్రయం ఇవ్వండి నా వెహికల్ బాగే వరకు అని చెప్పి బ్రతిమలాడటం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే మా
చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆయన కొంచెం చెప్పండి.
ఫస్ట్ మీకు రెండు రోజులు టైం ఇచ్చారు కదా స్టార్టింగ్, తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్ వచ్చి మీ ఇంట్లో ఉందని అంటున్నారు. మీరు చెప్పిన విషయమే అది. మళ్ళీ ఓకే ఫస్ట్ టైం అంటే ఓకే వచ్చింది, అడిగింది, వెళ్ళిపోయింది.
ఆ రెండు ఆ రెండు రోజులు కారు బాగోవాల, మేము వెళ్ళమంటే కారు బాగోకపోతే కారు బాగోడానికి వెళ్తానని చెప్పాను అని చెప్పి మళ్ళీ కారు స్టిక్కరింగ్ చేస్తానని చెప్పి వెళ్ళి కారు తెచ్చుకుని కారు స్టిక్కరింగ్ అవ్వలేదు ఇంకా ఉంటానని చెప్పి అంటే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఆమె బ్యాగు బట్టలు మొత్తం కూడా మా మా ఇంటి గేట్ ఒక విసిరేసింది.
మళ్ళీ సెకండ్ టైం ఎందుకు ఇచ్చారు?
ఇప్పుడు aghori మీకు డబ్బులు ఇచ్చింది అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
అగౌరవించింది. మేము రూపాయి ఎరగము, కాకపోతే నా దగ్గర నుంచి నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టించింది.
అదే మీకు రూపాయి కూడా పెట్టలేదా? మీ అమ్మాయికి సంబంధించి ఇలా మీ అమ్మాయిని నాతో పంపించండి అని చెప్పి మీకు డబ్బులు ఏమి ఇవ్వలేదా?
డబ్బులు ఇవ్వలేదు. కాకపోతే ఏంటంటే మీ అమ్మాయిని పంపించండి, మీ అమ్మాయిని ఒక సాధకురాలని మంచి ప్రయోజకురాలను చేస్తాను అని చెప్పి అని త్రీ కోర్ వన్ కోర్ కాదు త్రీ కోర్ చెక్ రాసింది.
ఆ, ఉమ్, ఆ, ఆ,
చెక్ రాస్తే మేము బిడ్డలు నమ్ముకాము, నా కూతురు నాకు కావాలని చెప్పి ఆ చెక్కు మా బాబు చించేశాడు.
ఉమ్.
అంటే నాకు మాట వాక్ సరిగ్గా రాదమ్మా, నాకు బ్రెయిన్ స్ట్రోక్ పారాలసిస్ స్ట్రోక్.
అదే అదే అదేలే అదే మీరు మీరు మాట్లాడండి, ఆయన ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వద్దు కానీ.
మీ అందరి ముందే ఇంట్లో తాళి కట్టిందంట aghori మీ చెల్లికి, అది
ఆ,
లేదు
నిజమేనా
లేదండి, నేను అప్పుడు లేనండి నేను.
కట్టలేదు,
లేదా?
నాకు తెలీదు ఆ విషయం
సరే
మీ ఇంట్లో ఎటువంటి
నేను.
మీరు వచ్చిన తర్వాత
పూజలు,
తాళి కట్టల.
తను
మీ ఇంట్లో ఏకాంతంగా పూజలు చేసేది కదా aghori, అప్పుడు అంటే ఎలా ఎలా చేస్తుండే?
అవునండి. ఒకసారి చేతులతో మా చెల్లిని ఎదురు కూర్చోబెట్టి చేతులతోనే ఇలా ముద్రలేస్తూ చేస్తుందండి. అప్పుడు చేసినప్పుడే ఇలా నేను గె సడెన్‌గా డోర్ తీశాను.
ఇటు చూడు హర్ష అంటే అటు అటు.
సడెన్‌గా డోర్ తీశాను. డోర్ తీసినప్పుడు ఏం జరిగిందంటే తను గట్టిగా నా మీద అరిచింది. అప్పుడు నేను కొంచెం భయపడ్డాను. తర్వాత తను తనే పిలిచి, "ఏం లేదు నాన్న, మేము ఇలా పూజ చేస్తున్నప్పుడు నువ్వు సడెన్‌గా వచ్చేసరికి ఇలా అన్నావు" అని చెప్పని తర్వాత నాకు మళ్ళీ డబ్బులిచ్చి మళ్ళీ బీర్ బాటిల్ అయితే తీసుకు తెప్పించడం అనేది జరిగింది.
అలా ఎన్ని రోజులు చేసింది పూజలు?
మీ మీరు డోర్ తీసినప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు?
అలా నేను ఒకరోజే చూసాను నేను మాత్రం. మరి ఎన్ని రోజులు చేసిందో తెలీదు.
హర్ష గారు ఇవాళ మీతో పాటు విష్ణు కూడా ఉన్నారు కదా, మరి విష్ణు ఎందుకని మాట్లాడడానికి రాలేదు? ఎందుకంటే అతని పైన మీరు ఆరోపణలు చేశారు కదా, మీ పేరెంట్స్ ఆరోపణలు చేశారు, విష్ణువే మా అమ్మాయిని ట్రాప్ చేశారు, విష్ణు ఇవాళ మా అమ్మాయిని ఇంకా తీసుకురాలేదని చెప్పి మీ వాళ్ళే
విష్ణు ట్రాప్
విష్ణు అనే
మాట్లాడారు.
కాదండి, విష్ణు ట్రాప్ కాదు.
విష్ణు అనే
మా అమ్మాయి వచ్చిన రోజున మా అమ్మాయి వచ్చిన రోజున మేము వచ్చి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం.
మీరు మాట్లాడారు కదా, మీరు మాట్లాడారు కదా ఆ మధ్య మీడియాతోని. ఆ, ఆ,
మీ మీ స్టూడియోలో మీడియా ఇది జరుగుతుంది, మా అమ్మాయిది ఇంటర్వ్యూ జరుగుతుంది.
ఆ, అవును,
అయితే పోలీసులు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారని చెప్పి మీరు ఉంచమని చెప్పి మీకు ఫోన్ చేస్తే ఆ యాంకర్ మాధురి గారు యాంకర్ నుంచి తలుపు తీసి పంపించారు మా అమ్మాయిని.
మేము ఉంచాం, మేము ఉంచాం. ఆ, ఎవరు? ఆ,
బిగ్ టీవీ యాంకర్ మాధురి గారు అని ఒక ఆమె ఉందంట, ఆమె తలుపు తీసి పంపించేశారు.
ఆ,
మమ్మల్ని లోపలికి ఎలా చేయలే పోలీసులు కానీ మా పేరెంట్స్ కానీ లోపలికి ఎలా చేయలే.
ఆ, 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 ఆ.
బిగ్ టీవీ యాజమాన్యం
ఈయన అడగండి.
కాదండి, మేము ఆపితే ఆగిపోతుందా మీ అమ్మాయి?
రవి రవి గారు, రవి ఏం పేరు ఆయన?
ఇప్పుడు అంతమంది పేరెంట్స్ ఉన్నారు, అంతమంది పేరెంట్స్ ఉన్నారు, ఆపలేని అమ్మాయిని మేము ఆపితే ఆగిపోతుందా?
ఇంకో ఆయన బ్లూ విష్ణు విష్ణు లేడా అన్న? విష్ణు ఎక్కడ పోయాడు?
లేదు లేదు,
ఆ! విష్ణు లేడండి.
విష్ణు కంప్లైంట్ ఇస్తున్నారు అక్కడ.
విష్ణు
మేము
వచ్చారు, విష్ణు వచ్చాడుగా.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు
విష్ణు ఎందుకు ఇప్పుడు
పైన ఉన్నాడు. పైన కంప్లెయింట్
ఇప్పుడు మరి ఎందుకు
ప్రెస్ మీట్లో
పైన
రాలేదు
మీ ఎందుకు లేడు?
కంప్లైంట్ ఇస్తున్నాడు, కంప్లైంట్ ఇస్తున్నాడు పైన మేడం గారితో ఉన్నాడు.
ఇప్పుడు బయటికి? ఉమ్. నాకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి హర్ష గారు.
కంప్లీట్ అయిపోయింది అన్నారు కదా, తీసుకున్నారన్నారు కదా ఇంతకుముందు.
నేను
హ్మ్.
తీసుకున్నాం.
చెప్పండి.
మీతో ఫోన్లో మాట్లాడినప్పుడు నేను అడగడం జరిగింది కదా, మీ పేరెంట్స్ అమ్మాయిని
హ్మ్.
మీరు ఇప్పటికైనా సరే అఘోరా చేతి మీద
తీసుకురాలేదు, విష్ణు పైన,
లేదండి.
గాయం ఉండిద్ది.
అప్పుడు వర్షిని
ఒక నిమిషం ఒక నిమిషం, విష్ణు పైన మాకు నమ్మకం లేదండి, విష్ణు పైన మాకు అనుమానంగా ఉంది, మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాము, అమ్మాయిని ఏం చేశాడో ఏంటో అని చెప్పి మీ పేరెంట్స్ ఇలా మాట్లాడుతున్నారని నేను మీతో అడిగాను కదా.
మా నాన్నగారికి హెల్త్ బాగోదండి. అలాగా వేరే వాళ్ళు
సరే, మీ అమ్మగారు కూడా మాట్లాడారు,
అది
చెప్పడం వల్ల అలా చేశాడని చెప్పని తర్వాత ఆయన చెప్పడం
ఆ, మీ అమ్మగారు కూడా మాట్లాడారు.
అది మేడం మా మంగళగిరి మంగళగిరి బిగ్ టీవీ యాజమాన్యం
జరిగింది. చెప్పడం జరిగింది. అసలు ఆ విష్ణు అన్నయ్య లేకపోతే మా చెల్లిని మేము గుజరాత్ నుంచి కూడా తీసుకురాలేము.
హ్మ్.
మాకు ఆధారం
రిపోర్టర్ ప్రకాష్ గారు అని చెప్పన్నారు.
అదే అదే. అదే అదే.
ఆయన చెప్పమని ఇలా నాకు చెప్పాడు, చెప్పించాడు.
చెప్పారా మీకు? చెప్పించారా? ఆ!
నాకు హెల్త్ బాగోదు, ఆ మా అక్క మా మిసెస్ అంది, ఆయనకు బాగోదు, ఆయనకేం చెప్పక నాన్న అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ప్రకాష్ గారు ఏమన్నారంటే, రెండు రోజులు అయినా సరే మీ అమ్మాయి ఇంకా జాగ్రత్తగా మీ ఇంటికి విష్ణు మీద అనుమానం ఉన్నట్టు చెప్పి చెప్ప చెప్పనని నాతో అన్నాడు.
హ్మ్.
అదే ఇప్పుడు మిమ్మల్ని విష్ణు ట్రాప్ చేస్తే మీరు మీ విష్ణు కలిసి మీ అమ్మగారిని కొట్టారని
ఇటు చూడండి. ఇటు
లేదండి
చెప్పేసి మీ చెల్లి
హర్ష
అసలు మా మా అమ్మగారిని అయితే అసలు విష్ణు మీద చేయి చేసుకోలేదు,
ఆరోపిస్తుంది.
ఆ!
కొట్టలేదండి అసలు.
కొట్టలేదా మీరు?
లేదు కొట్టలేదండి.
ఎంత మంగళగిరి బిగ్
ఆ!
విష్ణుని అసలు ఎప్పుడు చేయలేదు నేను,
టీవీ ప్రకాష్
ఆ!
ఎప్పుడు
సరే మీకు
గారు
అసలు ఎవరు చేయి తీసుకోలేదండి
తెలియకుండా విష్ణు ఏమైనా
సాహితీ గారు
మిమ్మల్ని.
కొట్టాడేమో? మీకు తెలీదేమో.
లేదండి కొట్టలేదండి. నేను అప్పుడు అంటాను కదండి ఇంట్లోనే, నేను షాప్ కూడా మా మా ఇంటి దగ్గర అని.
మీరు గుజరాత్ నుంచి ట్రైన్‌లో వచ్చేటప్పుడు కూడా తన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా కడుపు మీద పెట్టి తన్నాడంట మీ విష్ణు, అయన్నీ జరిగిందా?
లేదండి కడుపులో అయితే తనలేదండి, మామూలుగా అయితే కొట్టాం. కానీ ఇలా ఇష్టాలు చేస్తుంటే
ఆ!
అసలు విష్ణు ఎవరు? విష్ణుకు మీకు ఏంటి సంబంధం?
విష్ణు అనేది మాకు అన్నయ్య అవుతాడండి.
ఏ- ఎట్లా అన్నయ్య ఎట్లా అవుతాడు?
ఫస్ట్ మా నాన్నగారికి ఫ్రెండ్ అండి, అలాగ పరిచయం.
ఫ్రెండ్ అన్నయ్యనా, రిలేషన్ అన్నయ్యనా?
నాకు ఫ్రెండు.
ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అయితే
ఫ్రెండ్ అన్నయ్య.
మీ అమ్మగారే
మా
కానీ
ఆరోపించారు కదా!
మా చెల్లిని చిన్నప్పటి నుంచి
మీ మీ ఆడపిల్ల మీద వేరే వాళ్ళు చేసే హక్కు ఎట్లా ఇస్తారు మీరు?
ఏమండి, నా ఫ్రెండ్ నేను సంధ్యా సంధ్యా సర్వీసెస్ కంపెనీలో
చిన్నప్పటి నుంచి పెంచాడండి అతన్ని, చిన్నప్పటి నుంచి పెంచాడు,
అతనే పెంచాడు.
మాన్యువల్ అకౌంటెంట్గా పనిచేసేవాడిని.
ఓకే,
ఆయనే పెంచాడు.
ఉండండి. మీ అబ్బాయి మాట్లాడుతున్నాం.
ఒక్క నిమిషం.
చదివించింది కూడా చదివించింది కూడా ఆయనే,
మరి ఆయనే పెంచాడు కదా.
కాదు, మీ నాన్నగారి వయసెంత?
చదివించింది కూడా ఆయనే.
ఆయన వయసెంత?
మా నాన్నగారు ఫిఫ్టీ త్రీ అండి,
హ్మ్.
ఆయన వయసెంత?
ఆయన వయసు థర్టీ నైన్ అండి.
హ్మ్.
హ్మ్. ఆయన కూడా అఘోరా అని చెప్పేసి కొన్ని కథనాలు బయటకొస్తున్నాయి. నిజమేనా?
లేదండి, ఆయన అఘోరా కాదండి,
విష్ణు. ఆ!
హ్మ్.
అఘోరా కాదు, ఆయన సాధకుడు అంతేనండి మామూలుగా.
aghori ఆయన కూడా పసుపు తాడు కట్టిందని చెప్పి చెప్తున్నారు.
ఏం సాధకుడు? ఎలా ఎలా సాధకుడు ఎట్లా? ఏ
ఆయనకి కట్టిందండి మరి నాకు
విష్ణు విష్ణు కట్టిందా?
ఏ విధంగా సాధకుడు ఉంటున్నారు?
తెలి ఆ విషయం నాకు కూడా తెలియదండి, కట్టిందని తెలియదండి ఆ విషయం నాకు కూడా.
విష్ణుకి aghori కట్టిందా?
కట్టే కట్టిందని మాత్రం మా చెల్లి
మీరు
మీ అన్నయ్య కదా!
కూడా చెప్పింది, మా చెల్లి
అడిగారా? విష్ణుని అడిగారా?
విష్ణు మీ అన్నయ్యే కదా!
కూడా చెప్పాడు, విష్ణు అన్నయ్య కూడా చెప్పాడు,
చెప్పలేదా? ఆ!
ఆ!
మా మా చెల్లి కూడా చెప్పింది కట్టాడని.
ఆ! ఆ!
అసలు ఈ తాళి కాన్సెప్ట్ ఏంటండి?
అప్పుడు ఏమో తెలియదండి, aghori తన దగ్గర ఉన్న కుక్క పిల్లకు కూడా కట్టిందంటండి తాడు.
ఒకళ్ళకొకళ్ళు తాళి కట్టుకుంటున్నారు. ఆ! ఆ!
మరి ఎవరు కనిపించినా కూడా
హ్మ్. ఇక్కడ ఆ
దయచేసి ఒక విషయం
కట్టిందంటండి.
రోజు బయటకొచ్చిన
చెప్తారా?
aghori దగ్గర ఉన్న కుక్క పిల్ల అనుకోవచ్చా మీ సిస్టర్ని?
వీడియోలో అప్పుడు ఆ రోజు వీడియో బయట వీడియో ఒకటి బయటకొచ్చింది కదా!
దయచేసి ఒక విషయం చెప్తారా? మా ఇంట్లో
అది కేవలం ట్రెండింగ్‌లో ఉన్నాం కాబట్టి ఆహ్, అవి చేసామని చెప్పి aghori చెప్తున్నాడు.
కాదమ్మా, మా ఇంట్లో మా ఇంట్లో మా అమ్మాయికి
అది నిజం ట్రెండింగ్ కోసమే చేసారా? లేకపోతే ఏదైనా దురుద్దేశం?
ట్రెండింగ్ కోసం ఏం కాదండి,
తాగలేదన్నారు కదా,
ఆ!
ఒక్క నిమిషం.
అన్నయ్య మీద పడి ఇలా బొగ్గలు కొరుకుతుందని చెప్పని బొగ్గ కొరికింది ఒకరోజు అన్నయ్యది.
మా ఇంట్లో మా అమ్మాయికి తగలేదన్నారు కదా,
ఇప్పుడు మీ మీద
ఆ!
అది.
అఘోరా.
పడి.